అపిరత భగీరథుడు, పట్టు విడవని విక్రమార్కుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం శ్రీశైలం నుంచి కుప్పం వరకు ఏడు వందల ముప్పై కిలోమీటర్లు కృష్ణా నది నీటిని హంద్రీనీవా కాలువ ద్వారా నీరు కుప్పం నియోజకవర్గ ప్రాంతంలోకి తీసుకువస్తున్న సందర్భంగా ఈ రోజు గుడిపల్లికి నీరు రావడం జరిగింది. కుప్పం నియోజకవర్గం ప్రజల చిరకాల కోరిక హంద్రీనీవా కాలువ ద్వారా నీరు చూసి సంబరాలు చేసుకోవడం జరిగింది. గుడిపల్లి మండలం single window chairman M Ramesh Vinayaka Chavithi, Dasara, Deepavali, Sankranti, Ugadi పండుగలు ఒకేసారి తెచ్చినట్టు ఉందని ఆనందం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ గుడిపల్లి మండలం మాజీ జెడ్పీటీసీ, ప్రస్తుత క్లస్టర్ ఇన్ఛార్జ్ బేటప్ప నాయుడు, వైసీపీ నాయకులు ఇప్పుడైనా కళ్ళు తెరిచి చూడండి, మీలాగా నీళ్లు రాకముందనే నీళ్లు వచ్చేస్తుందని ఆర్భాటం చేయలేదు. చంద్రబాబు నాయుడు మాటిస్తే నిలబెట్టుకుంటారని కొనియాడుతూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సోడిగానిపల్లి ఎంపీటీసీ బాలచంద్ర, ఎస్సీసెల్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం ఆలియాస్ సుబ్బు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కుప్పం నియోజకవర్గానికి సుమారు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో నిజంగానే గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, మా అందరి ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయన్ని అభినందించి ఆశీర్వదించినందుకు ఈరోజు ముప్పై ఆరో సంవత్సరంగా కుప్పం నియోజకవర్గానికి ప్రజలకు కావచ్చు, రైతులకు కావచ్చు కావచ్చు సాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, ఇది ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చి హంద్రీనీవా ద్వారా ఈరోజు ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ కృష్ణానది, ఎక్కడ కుప్పం అంటే ఆశ్చర్యపోయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ కుప్పం ప్రజలు చేసిన ఈ ఘనకార్యాన్ని కుప్పం ప్రజలే కాకుండా ఈ పక్క సరిహద్దులో ఉన్న కర్ణాటక రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఇంకో పక్క తమిళనాడు రాష్ట్ర ప్రజలు కావచ్చు ఆశ్చర్యపోయే సందర్భం. నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి మేము ఇంకా వంద సంవత్సరాల కుటుంబానికి, ఆ భగవంతునికి, ఆ నాయకునికి రుణపడే సందర్భం ఉంది. ఎందుకంటే ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా ఎందరో ముఖ్యమంత్రులు, ఎందరో పార్లమెంట్ సభ్యులు, ఎందరో శాసనసభ్యులకు ఆశీర్వదించి ఓట్లేసిన ఆ నియోజకవర్గాలకు కావచ్చు, ఆ జిల్లాలకు కావచ్చు న్యాయమైన పరిష్కారం లేని సందర్భంలో ఈరోజు మా ఈ నియోజకవర్గానికి, ఈ కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గ రైతుల కోసం ఒక అపర భగీరథ ప్రయత్నంతో ఈరోజు సుమారు ఏడు వందల ముప్పై కిలోమీటర్ల దూరం నుండి ఈ యొక్క శ్రీశైలం డ్యామ్ నుండి ఈరోజు కుప్పం నియోజకవర్గం హంద్రీనీవా ఛానల్ ద్వారా ఈరోజు రైతులకు ఈ యొక్క ఘనకార్యం చేశారంటే నిజంగానే మేము పూర్వజన సుకృతంగా భావిస్తున్నాము. దీంట్లో భాగంగా ఈరోజు నిజంగా గతంలో గత ప్రభుత్వాలు, అనేక ప్రభుత్వాలు అధికారంలో వచ్చాయి. కుప్పం నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్లుగా ఏ కార్యక్రమం చేశారన్న సందర్భంలో ఈరోజు నేను సూటిగా వాళ్ళకు ఒకటే సమాధానం చెప్తున్నా. అయ్యా, అనేక మంది శా ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. మీ నియోజకవర్గాలకు కూడా ఈరోజు ఎంత ఇబ్బందులు ఉందో ఒకసారి ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయా సొంత నియోజకవర్గానికి కాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కడప నియో కడప జిల్లాకు పులివెందులకు కూడా నిలిచిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అంతేకాకుండా ఈరోజు ఒక కుప్పం అనేది కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం కూడా సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పట్టిసీమ కావచ్చు, హంద్రీనీవా కాలువ కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అనేక ప్రాజెక్టులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్మించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. దాంట్లో భాగంగా ఈ కుప్పం నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఈరోజు నిజంగానే ఎన్నో పండుగలు మనం జరుపుకుంటున్నాం. ఇప్పుడే దగ్గరలోనే వినాయక చవితి వస్తూ ఉంది, తర్వాత దీపావళి వస్తూ ఉంది, సంక్రాంతి వస్తూ ఉంది, ఉగాది వస్తూ ఉంది. ఇలాంటి ఇన్ని పండుగల కంటే ముఖ్యమైన పండుగ ఈరోజు నిజంగా ఈ యొక్క హంద్రీనీవా ద్వారా ఈ యొక్క కుప్పం నియోజకవర్గానికి వాటర్ అందించింది. ఇది ఒక గొప్ప పండుగగా మేమందరూ కూడా భావించుకుంటూ నిజంగానే ఎన్ని జన్మలెత్తినా చంద్రబాబు నాయుడు గారి రుణం మేము తీర్చుకోలేదము. నిజంగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఎలాగా దేవుని ఫోటో పెట్టుకుంటామో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం ఈ నియోజకవర్గంలో ప్రజలందరిపైన ఉంది. ముఖ్యంగా రైతుగా నేను ఒక రైతుగా చెప్తున్నా, నిజంగా ఎన్నో ఏళ్లుగా ఈరోజు నిన్నే ఒక గ్రామం తాగునీటి సమస్య ఉంటే రెండు వందల వెయ్యిని రెండు వందల మీటర్లు బోరు వేస్తే నీళ్లు లేని పరిస్థితుల్లో ఆ అపర భగీరథుడు ఎన్నో కిలోమీటర్ల దూరం నుండి, మనం ఎక్కడ శ్రీశైలం ఎక్కడ, కృష్ణానది ఎక్కడ, సుమారు పన్నెండు వందల అడుగుల నుండి హైట్ నుండి ఈరోజు అంతా మయత్తమైన కార్యక్రమం తీసుకొచ్చి ఈరోజు ఈ యొక్క నీళ్ళని అందించడం నిజంగానే ఎవరి వల్ల చేత కాని పని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేశారు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాం, దాంట్లో ఏ సందేశం లేదు. ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క రైతు కూడా నిజంగా తండోపతండాలుగా వచ్చి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల కల ఈరోజు గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఇంగ్లీష్ వాళ్ళు పరిపించ పరిపాలించారు, కానీ ఎవరికి లేని ఆలోచన, ఎవరే చేయలేని పని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేశారు. కాబట్టి మేము ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రుణపడి ఉంటాం. ఇంతే కాదు, ఈ యొక్క వాటర్ సమస్య కాకుండా ఇంకా ఈ కుప్పం నియోజకవర్గానికి రోడ్ల సమస్య కావచ్చు, ఇంకా ఇండస్ట్రీలు కావచ్చు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తారన్న నమ్మకం ఈ రోజే స్టార్ట్ అయింది. ప్రతి ఒక్క వ్యక్తి ఏ మహిళ నోట్లో అయినా, ఏ విద్యార్థి నోట్లో అయినా, ఏ రైతు నోట్లో విన్నా నోట్లో విన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటని నెరవేరుస్తారన్న నమ్మకం ఈ రోజే స్టార్ట్ అయిందనే విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేసుకుంటూ ఈ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి అడగజాడలు అడిగేస్తాం. ఇంకెవరు ఈ నియోజకవర్గంలో నిలబడే పరిస్థితి ఉండదు. నిజంగానే మేము చెప్పడం కాదు, ఏదో పార్టీకి సంబంధించిన విషయం కాదు ఇది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా గుండెల్లో చేయి పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారే దేవుడు, చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఉంటేనే ఈ నియోజకవర్గాన్ని, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారన్న నమ్మకము ఈ రోజే మొదలైంది. నిజంగానే మేము రేపు చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో ప్రతి ఒక్క గ్రామం నుండి కూడా తండోపతండాలుగా ప్రతి ఒక్క గ్రామం నుండి మహిళ, రైతు, విద్యార్థి, ప్రతి ఒక్క యువకుడు కూడా తండోపతండాలుగా వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, ఆయన ఆశ ఆ కుటుంబాన్ని, ఆ దంపతులను ఆశీర్వదించడానికి ఈ కుప్పం నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా నిజంగానే చంద్రబాబు నాయుడు గారు మాకు మాకు అపారమైన దేవుడు. నిజంగా ఈ కుప్పం నియోజకవర్గంలో ఇంద్ర ఆంధ్ర రాష్ట్రంలో అనేక మంది చంద్రబాబు నాయుడు గారు విమర్శించారు. నేను ఒకటే వాళ్ళ సూటిగా మాట్లాడుతున్నా, అయ్యా ఎన్నో విమర్శలు చేశారు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వస్తే వర్షాలు లేదని మాట్లాడిన పెద్ద మనుషులు, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు ఈ నియోజకవర్గంలో కావచ్చు, పక్క నియోజకవర్గంలో పలమనేరు కావచ్చు, పుంగనూరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, ఎక్కడ ఎక్కడ అన్ని నియోజకవర్గాలు సస్యశ్యామలం చేసిన భగవంతుడు చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని ఒకసారి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అంతేకాకుండా ఇంకా ఒక విషయం చెప్తా, చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మనిషి మామూలు వ్యక్తి కాదు, ఒక శక్తి. నిజంగానే ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని శాసించే తెలివితేటలు ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కావాలంటే వరుణదేవుడు భగవంతుని పైన పోటీ చేసి కూడా ఆ వాడిని కూడా తెప్పించాలనే విషయాన్ని ఈ కుప్పం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకం చేసి పాదాభి వందనాలు చేసి నిజంగా భగవంతుడు ఆయనకి ఇంకా వంద సంవత్సరాలు ఆయుషిచ్చి ఈ నియోజకవర్గాన్ని ప్రతి ఒక్క ఒక మోడల్ నియోజకవర్గంగా, ఈ రాష్ట్రాన్ని ఒక మోడల్ నియోజక రాష్ట్రంగా, ఈ దేశంలోనే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగా, ఈ రాష్ట్రంలోనే కుప్పం అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చే విధంగా చేర్చిదిద్దడానికి సంకల్పంతో ముందుకు పోతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు వంద సంవత్సరాలు ఆలోచించి, ముఖ్యంగా ఇదే ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలైనా చంద్రబాబు నాయుడు అలాగా ఉండాలని, ఆ ఆశీస్సులు ఉండాలని భగవంతుని కోరుకుంటూ, పక్కనే రాళ్ళగంగమ్మ తల్లి ఉందిగా కాబట్టి రాళ్ళగంగమ్మ తల్లి కూడా నమస్కారాలు తెలుసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి వంద పది సంవత్సరాలు ఆవశ్యమని కూడా రాళ్ళగంగమ్మకు వెన్నుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ తెలియజేసుకున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజక ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఎక్కడో ఏడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కృష్ణా జలాలను హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పానికి తెచ్చిచ్చిన ఘనత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎంతోమంది ముఖ్యమంత్రులు పాలించారు, కుప్పానికి అది చేశాం ఇది చేశామని చెప్పారు. ఎక్కడా కూడా ఎవరు ఏం చేసిన పాపానలే. గత ప్రభుత్వం అయితే ఎక్కడో ఉన్న ట్యాంకర్లు తెచ్చి, మిషన్లు తెచ్చి, లారీల ద్వారా దించి మేము నీళ్ళు ఇచ్చేసాం కుప్పానికి అని చెప్పుకున్న వైసీపీ ప్రభుత్వం ఈరోజు తలదించుకొని వెళ్ళిపోతున్న సందర్భాన్ని మనం అందరూ కూడా గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఇచ్చిన నీళ్లు మరుసటి రోజు కారిపోయి మిషన్లన్నీ మళ్ళీ ఎత్తుకోపోయిన సందర్భం. ఈరోజు పన్నెండు వందల దాదాపు పన్నెండు వందల యాభై అడుగుల ఎత్తుకు నీరునిచ్చిన ఘనత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వానికి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
నారా చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటాము. ఎందుకంటే వినాయకుని పండుగ రేపు ఇంకా ఇరవై నాలుగు గంటలే ఉంది. అంతకుముందే మాకు వినాయక పండుగను చేసుకునేంత ఆనందం ఇచ్చినారు. అందువల్ల నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ జన్మం ఉండే వరకు రుణపడి ఉంటాం మేము. అందరికీ ఈ కుప్పం ప్రజల తరపున నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఉండే ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క సాధారణ పౌరుడు, అన్ని చదువుకునే వాళ్ళ నుంచి చదువులేని వ్యక్తులు, రైతులు, అన్ని అన్ని వర్గాల ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు పట్టుదలగా చేసిన ఈ హంద్రీనీవా కాలువ పనుల గురించి ప్రతి గంట ప్రతి నిమిషము చర్చించుకునే అవకాశం వచ్చింది అందరికీ. నిజంగా చంద్రబాబు నాయుడిని ఆదరించాలంటే ఇంటి ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ఓటర్ అందరూ పూర్తిగా ఎవరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అవన్నీ వినకుండా టోటల్ చంద్రబాబు నాయుడికి ఇంకా బలం చేకూర్చే విధంగా ఆయన సపోర్ట్ చేసి ఆయనకి లక్ష మెజార్టీ కాదు, ఓటు ఓటు ఉండే దాంట్లో తొంభై ఐదు తొంభై ఎయిట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఆయనకే ఓటేసి ఆయనకి ఇంకా మంచి బలం చేకూర్చి ఆయన ఇంకా మంచి పనులకు ఆయనకి మనం సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ మా ఈ అవకాశం ఇచ్చినటువంటి అఖిలపక్ష టీవీకి కృతజ్ఞతలు. ముఖ్యంగా మా మండలం తరఫున వినాయక చవితి.